ప్రభాకర్ గారి కథల్ని మనం ఇప్పటికే రుచి చూసాం. సర్దుకున్నారాతో ప్రముఖంగా చూసి మిగిలిన కథల్ని కూడా చదివాం. నాన్న గదిలో కూడా అలాంటి కథల యొక్క విశేషాలు ఉన్నాయి. 20 కథలు కూడా ఇప్పుడు ఈ కథా సంపుటుల్లో నేను చూసినంత వరకు నాన్న గదిలో మరీ ఎక్కువగా వస్తు వైవిధ్యం ఉంది. నేను 20 కథలు చూశాను. 25 వరకు బహుమతులు వచ్చిన కథలు అన్నీ కూడాను. ఆ విధంగా దీనికి ఒక ప్రత్యేక విలక్షణత ఉన్నట్టు, అన్నీ బహుమతి కథలు కాబట్టి. దీంట్లో వస్తు వైవిధ్యం ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇందుట్లో మానవీయ కోణాన్ని ఎక్కువగా స్పర్శిస్తూ మనల్ని నేను ఇందాక చెప్పినట్టుగా కన్ను చెమర్చేటట్టు చేసేటటువంటి కథలు ఉన్నాయి. మళ్ళీ క్రైమ్ స్టోరీస్ ఉన్నాయి. క్రైమ్ స్టోరీస్తో పాటుగా కొంచెం ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా సరసమైన కథలు కూడా ఉన్నాయి. అది చాలా విశేషమైందనమాట. అన్ని రకాలైనటువంటి కథలు. ఇక ఈ వైవిధ్యంలో చెప్పుకోవాల్సినవి పాత్రలు, ఎందరెందరో పాత్రలు. దీని నిండా చూస్తే చాలా ఆశ్చర్యాన్ని కలిగించేది ఏంటంటే, అసలు ఈ మనుషులందరినీ ఈయన ఎట్లా చదివాడు అనేటటువంటి ఒక దిగ్భ్రమ లాంటిది కలిగింది నాకు. కరెక్ట్గా యూజ్ చేయాల్సిన పదం దిగ్భ్రమ అనమాట. ఎందుకనంటే ఎందరెందరో పాత్రలు, మనుషులు, అలాగే ఎన్నెన్నో ప్రదేశాలు. దీనిలో చూస్తే మీరు ఇవన్నీ కూడా ఈయన ఎప్పుడు చూశాడు, ఈయన ఒక పక్కన నవలలు రాస్తూ ఉంటాడు, రాత్రి 2ంటికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏమిటి ఈయన పరిస్థితి ఏమిటి అసలు, తిరిగే కాలు తిట్టే నోరు అన్నట్టుగానే ఈయన ఎక్కడెక్కడ చూసుకొచ్చాడు వీటన్నింటినీ అని. ఇప్పుడు ఒక ప్రదేశాన్ని వర్ణించేటప్పుడు, ప్రత్యేకించి నేపథ్యాన్ని చెప్పేటప్పుడు డీటెయిల్స్ని చూస్తాం. ఇందాక మన కళ్యాణశ్రీ గారు కూడా అన్నారు, డీటెయిల్స్ చూస్తాం. ఆయన వెళ్ళొచ్చాడా లేకపోతే, నేను జగన్నాథ పండితరాయలు నా చారిత్రక నవలు రాస్తే నన్ను చాలామంది అడిగారు. దాని మీద 106 మంది అభిప్రాయాలు ఇచ్చారు, ఒక 21 మంది వ్యాసాలు రాశారు. మొత్తం కలిపి ఒక పుస్తకంగా వేసి మొన్న రిలీజ్ చేశాం. అయితే మీరు వెళ్ళొచ్చారా అక్కడికి? వెళ్ళొచ్చాం. వెళ్ళకపోతే ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు రాజౌరి ఎక్కడుందో చూడకుండా కాశ్మీర్ గురించి రాస్తే నేను జహంగీర్ చచ్చిపోయిన ప్రదేశం చూడలేను, చెప్పలేను. అలాగే మన ప్రభాకర్ గారిని చూస్తే నాకు ఈ పుస్తకంలో ఈయన ఇన్ని ప్రదేశాలని ఇంతంత డీటెయిల్డ్గా చూశాడా అనేటటువంటి ఆశ్చర్యం కలిగింది. అట్లాగే ఎందరెందరో మనుషులు, ఎన్నెన్నో ప్రదేశాలు. ఇంకొకటి ఏంటంటే ఈ ఇతివృత్తాల్లో కొన్ని ఫారెన్, కొన్ని విదేశాల్లో జరిగినటువంటి అంశాలు. ఇంకా వస్తుపరంగా చూసేటట్టయితే ఈ క్రైమ్ స్టోరీస్లో దేశ రక్షణ గురించినవి, ప్రత్యేకించి దేశ రక్షణ గురించి చెప్పాలంటే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే అందుట్లో కనుక ఏదన్నా పొరపాటు వచ్చేటట్టయితే వాళ్ళు మనల్ని పులప్ చేస్తారు. ఎవరో ఒకళ్ళు తప్పకుండా వెళ్తుంది అక్కడికి వార్త. నేవీని గురించి రాశాడు ఆయన. నేవీ గురించి రాస్తే సాధారణమైన అంశం కాదు. దానిలో అనేక టెక్నికల్ డీటెయిల్స్ని కూడా చాలా గొప్పగా రాసుకొచ్చారు. ఇట్లా ఈ పుస్తకంలో చాలా ఒక విధమైనటువంటి సంచలనం ఉన్నానే అట్లాంటిది కనపడింది దీంట్లో కథలన్నీ చూస్తుంటేను. అట్లాగే మరొక చెప్పుకోవాల్సినటువంటిది ఏంటంటే రచనలో నేను పొద్దున్న చెప్పాను మీకు, దాన్ని ఏమంటారు, మీల్స్ టికెట్లో ఏ విధమైనటువంటి మనకు కనుచమరింపు చేసేటటువంటి అంశాలు ఉన్నాయో అలాంటివి ఇందుట్లో కూడా చాలా చాలా విశేషాలు ఉన్నాయి. అవన్నీ నేను ఇంకా ఇప్పుడు చెప్పను, మన వాళ్ళు ఇంకా మాట్లాడాల్సింది ఉంది కాబట్టి. సమాజంలో ఉన్నటువంటి అనేక వికృతులు, అనేక వైరుధ్యాల్ని ఆయన పట్టుకున్నాడు. ఇంటి వారి అభినందన, ఇంటి వారి ఇన్వాల్వ్మెంట్, ఇంటి వారి ఇంకా ఏం చెప్పాలి, ప్రేమ అనురాగాలు, ఇంటి వారి ఆమోదం తెలుగులో పొందిన రచయితలు అతి తక్కువ, సందేహమే లేదు. దానిలో 50% అది రచయితలకే కూడా అప్లై అవుతుంది. రచయితలకి బహుశా ఇంకా ఎక్కువ అప్లై అవుతుందేమో. అందువలన అలాంటిది లేకుండా ఆయన చాలా విశేషమైనటువంటి సామాజిక సేవ చేస్తున్నారు. ఈ సామాజిక సేవ వెనక ఆ సహకారం, అది విశేషం. 2-3 ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు. సార్ నేను మాట్లాడచ్చు కదా. 2-3 ఎగ్జాంపుల్స్ ఏంటంటే, ఇప్పుడు ఆయన ఏదో కథలు రాసుకున్నాడు, నవలలు రాసుకున్నాడు, నేను చెప్పినట్టుగా ప్రయోగాత్మకంగా అవన్నీ కూడా పత్రికల్లో ఆదరింపబడ్డాయి, పాఠకులు ఆదరించారు, అత్యుత్తమమైనటువంటి నవలలు రాశాడు ఆయన. మళ్ళీ అవి కూడా ప్రయోగాత్మకమైనవే. ఒక నిఘా రాశాడంటే వేరు, 369 రాశాడంటే వేరు, అట్లా హీరో రాశాడంటే వేరు. మళ్ళీ సినిమా వచ్చిందా ఏమిటది, మొదటిది ఏమిటది సినిమా, నేను సినిమా రాశాను, సినిమా తీశాను, వచ్చి. అది ఏది చూసినా కూడా ప్రయోగమే. ఏ నవల తీసుకున్నా నేను ఇందాక చెప్పినట్టుగా ఆ సందర్భంలో సహజంగా అందరు రాస్తారు, రాయడంలో పెద్ద విశేషం ఏం లేదు.
విశేషంగా రాసేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ ప్రభాకర్ జైని గారు నేను చెబుతున్నది సాహిత్య వ్యక్తిత్వంలో నుంచి సామాజిక సేవ, దాన్ని చెప్తున్నాను. విడిగా సామాజిక సేవ ఆయన చాలా రకాలైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఆ జైని ఇంటర్నేషనల్ కింద, జైని క్రియేషన్స్ కింద వారు చేసే చాలా ఉన్నాయి. ఆ లిస్ట్ అంతా వేరు. నేను చెప్తున్నది సాహిత్య వ్యక్తిత్వంలో నుంచి వస్తున్న సామాజిక సేవ గురించి మాట్లాడుతున్నాను. అది రచనలు అందరూ చేస్తారు. అయితే ఆయన హీరో నవల రాశారు. హీరో నవల రాసినప్పుడు దానిలో 20వ శతాబ్దపు పాకుడురాళ్ళు అన్నాడు. దాన్ని పాకుడురాళ్ళు నవల రావూరి భరద్వాజ గారు రాశారు. ఎప్పుడు 64లోనే ఎప్పుడు రాశారు. అందులో ఉన్నటువంటి గాథ అదొక ఒక సినిమా ఫీల్డ్లో దారుణాలు, ప్రత్యేకించి లైంగిక కోణం, నటి అక్కడ. ఇక్కడ ఈ హీరోలో ఈ మాస్టర్ ఏం చేశాడంటే సినిమా నిర్మాణం వెనక ఉన్నటువంటి ఒక 24 డిపార్ట్మెంట్లు, వాటి వెనకాల ఉన్న మనుషులు, దాని వెనకాల ఉన్న యంత్రాలు, దాని వెనకాల ఉన్న మెకానిజము అన్నీ అన్నమాట. సమస్తాన్ని అందుట్లో క్రోడీకరించి హీరో నవల్ రాశారు. ఈ హీరో నవల్ రాసిన వాళ్ళు ఇందాకటి నవల్ లాగానే అనేక రాశారు కదా, వదిలేయచ్చు కదా, వదిలేలే.